Hi everyone, my name is M Srinivasarao. మీరు చూస్తున్నది Abroad Visa Awareness YouTube channel. ఈ ఛానల్లో నేను చాలా వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరిగింది ఈ అబ్రాడ్ వీసా మోసాల గురించి. ఈ దీంట్లో ముఖ్యంగా ఈ Abroad Study Plan గంట అనిల్ కుమార్, అలాగే కొట్టు సాయి రవితేజ, వీళ్ళిద్దరూ లీడింగ్ రోల్లో ఉన్నారు. వీళ్ళిద్దరు మోసాలకి అద్దు అదుపు అంటూ ఏమీ లేదు. మాల్టా పేరుతో వీళ్ళు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మొత్తం ఆల్ ఓవర్ ఇండియా, ఈవెన్ నేపాల్లో కూడా కలిపి మొత్తం కొన్ని వేల మంది యువతని వీళ్ళు మోసం చేశారు, వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. ఇప్పుడు మాల్టా అనే దేశం అయిపోయింది. ఆ మాల్టా అది అందరికీ తెలిసిందే, ఎంతమంది మోసపోయిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇక్కడ వెళ్లకుండా మోసపోయిన వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళి మోసపోయిన వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళి వీడు ఇచ్చిన ఫేక్ డాక్యుమెంట్ వల్ల జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా జనాల జీవితాలతో ఆడుకున్నాడండి. వాళ్ళ ఆర్థికంగా మానసికంగా వాళ్ళని చాలా నష్టపెట్టాడు. తర్వాత మాల్టా తర్వాత ఇజ్రాయెల్ అన్నాడు. ఇజ్రాయెల్ పేరుతో మళ్ళీ కొన్ని వందల మంది దగ్గర డబ్బులు వసూలు చేశాడండి. అది చాలా చిన్న అమౌంట్ పేరుతో తెలివిగా మోసం చేశాడు. 26,500 అని ఏదో కాన్సెప్ట్ తీసుకొచ్చి అందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఎవరికి రెస్పాన్స్ లేదు. వాళ్ళు కూడా చాలామంది వాట్సాప్ గ్రూపులు గ్రూపులు పెట్టుకుని నలిగిపోతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకా వీడు యూరోప్లోకి వెళ్తే వీడిని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే అక్కడ కూడా ఆ దేశంలో కూడా వీడి క్రైమ్ గురించి తెలిసి వీడి మీద కంప్లైంట్ లాడ్జ్ అయినాయి. ఆల్మోస్ట్ వీడు యూరోప్లో ఎంటర్ అయితే వీడిని అరెస్ట్ చేస్తారు కాబట్టి వీళ్ళని ఇంకా యూరోప్ అంటే షెంజన్ జోన్లో ఈ మాల్టా ఈ చుట్టుపక్కల కంట్రీస్కి వెళ్తే వీడు దొరికిపోతారు, అరెస్ట్ అవుతారు. అందుకనే వెళ్ళట్లే. ఈ లాట్వియా లిథువేనియా అన్నాడు, అక్కడ కూడా స్కామ్ చేశాడు, చాలామంది పిల్లలు సఫర్ అయ్యారు. ఇలాగ ఏ దేశం పేరు చెప్పి ఒక దేశం పేరు చెప్పి కొంతమందిని మోటివేట్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాగుతాడు. ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు లేటెస్ట్గా జార్జియా పేరుతో ముందుకొచ్చాడు. మళ్ళీ జార్జియాలో ఫుడ్ డెలివరీ అంటాడు, లక్షల్లో సంపాదించవచ్చు అంటాడు. వాస్తవానికి వాడు చెప్పే మాటలు వినడానికే మనకు బాగుంటాయి, ఆన్ రియాలిటీ గ్రౌండ్లో అలా ఉండదు. ఫుడ్ డెలివరీలో 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు అంటాడు. 1,00,000 రూపాయలు అనేది ఫిక్స్డ్ శాలరీ కాదు. డెలివరీ జాబ్ అనేది మనం ఎంత కష్టపడితే అంత ఇన్కమ్ వస్తుంది. అది నేను 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు అని చెప్పాను, అది నువ్వు వర్క్ చేయకపోతే నేనేం చేయను అంటాడు. ఎందుకంటే నువ్వు రోజుకు 20 గంటలు పని చేస్తే కానీ ఆ డబ్బులు రాకపోవచ్చు. హైదరాబాద్లో స్విగ్గీ జొమాటోలో చేసేవాడు కూడా రోజుకి 16 గంటలు పనిచేస్తే నెలకి 80,000 సంపాదించేవాళ్ళు కూడా ఉన్నారు. అది మన కష్టాన్ని బట్టి డబ్బులు వస్తాయి. కానీ ఎప్పుడైతే ఇలాగ ఇన్ఫ్లేషన్ పెరిగిపోద్దో, ఈ అనిల్ లాంటి వాడు ఇలా కొంతమంది ఎక్కువ మందిని తీసుకెళ్ళి అక్కడ ఇలా ఫుడ్ డెలివరీలో పెట్టడం వల్ల ఫుడ్ డెలివరీ అనే దానికి ఆర్డర్స్ రావడం తగ్గుతుంది. వీడు ఒక 10 మందిని తీసుకెళ్తాడు, 100 మందికి తీసుకెళ్తానని చెప్పి మోసం చేస్తాడు. వాడిని అయితే నమ్మొద్దు. ఈ గంటా అనిల్ కుమార్, ఈ కొట్టు సాయి రవితేజ వీళ్ళిద్దరూ తోడు దొంగలు, ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి జనాల్ని మోసం చేస్తున్నారు. ఇప్పుడు జార్జియాలో ఉన్నారు. కొన్ని వందల మంది మోసపోయి ఉన్నారు. ఇంకో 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 కొన్ని వందల మందిని మోసం చేయడానికి మళ్ళీ వీళ్ళు కొత్త వ్యూహంతో ముందుకొచ్చారు. కాబట్టి ఎవరో వీళ్ళు నమ్మొద్దు. మరింత సమాచారంతో మరో వీడియోలో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు Jai Hind.